ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ఉప్పల్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి కనుమూయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఉప్పలకు సంబంధించి కాంగ్రెస్ నేత ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బండారి రాజిరెడ్డి కన్నుమూశారు. ఉదయం అస్వస్థకు గురైన ఆయనను కుటుంబ సభ్యులు చికిత్స కోసం ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మరణించినట్లు వైద్యులు అయితే నిర్ధారించారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా బక్షిగూడ గ్రామానికి చెందిన బండారి రాజిరెడ్డి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఫిబ్రవరి రెండున జన్మించారు. ప్రస్తుతం ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డికి ఆయన సోదరుడు అనమాట. మేడ్చల్ నియోజకవర్గం నుంచి విడివడి ఏర్పడిన ఉప్పల్ నియోజకవర్గంలో తొలి శాసనసభ్యుడిగా రాజిరెడ్డి ఎన్నికయ్యారు. రెండు వేల పన్నెండు పద్నాలుగు మధ్యకాలంలో తీతిదే పాలక మండలి సభ్యుడిగా కొనసాగారు. బండారు రాజిరెడ్డి మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మాజీ మంత్రులు కేసీఆర్, హరీష్ రావు, తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, ఎంపీ మనకి వద్దిరాజు రామచంద్ర, ఎమ్మెల్యేలు అందరూ కూడా సంతాపం అయితే తెలియజేయడం జరిగింది. సో ఈ విధంగా కీలక నేత అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.